నమస్తే అండి. ఈరోజు మనం ఆరోగ్య నిపుణులైనటువంటి మండవ వెంకటరత్నం గారితో ఉన్నాము. ఈ రోజుల్లో చాలా మంది రక్తహీనతతో ఫేస్ చేస్తున్నారు. ఆ రక్తహీనత గల కారణాలు ఏంటో మనం వెంకటరత్నం గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు చాలా చక్కటి ప్రశ్న వేసామమ్మా. ఈ రోజున చాలా మందిలో రక్తహీనత అనేది చాలా తక్కువ ఉంది. అందులోనూ ముఖ్యంగా ఈ ఆధునిక యువతి యువకుల్లో ఇంకా ఎక్కువగా ఉంది. ఇంకా మా పాతకాలంలో అంటే కొద్దిగా మంచి ఆహారం తిన్నా, కొద్దిగా బాగున్నా, కొద్దిగా ఉంది. ఈ రోజునమ్మా మన యొక్క భారతదేశంలో ఈ రక్తహీనతో బాధపడే వాళ్ళు సుమారుగా 50 నుంచి 60% వరకు ఉన్నారు. ఇది చాలా మంది తెలియదు. దగ్గర దగ్గర చెప్పడానికి 70% కూడా చెప్పొచ్చు దీన్ని. ఆ విధంగా చాలా మంది బాధపడుతున్నారు. ఈ రక్తహీనత వల్లమ్మా చాలా చాలా మంది రోగాల బారిన పడుతున్నారు. ఎలాగంటే చెప్తా, కొన్ని కొన్ని విషయాలు చెప్తానమ్మా నాకు తెలిసిన వరకు. ఈ రక్తహీనత వలన ఒక పని చేయాలంటే కూడా ఒక పని ఏమి చేయలేరు. ఒక బరువు మొయ్యాలన్నా మొయ్యలేరు. ఒక నడవాలన్నా సరే ఎక్కడికి నడవలేరు. కనీసం వాళ్ళ పని వాళ్ళు చేసుకునే ఒక సామర్థ్యం కూడా తగ్గిపోద్ది. దాంతోపాటు నిస్సత్తువ, అలసట, కోపము, ఇట్లాంటివి కూడా పెరుగుతాయి. దాంతోపాటు ఎప్పుడైతే ఈ పనులన్నీ చేసుకోలేకపోతారో, బలహీన పడిపోతారో, ఇక మనం ఏ పని చేయలేము అనే ఒక డిప్రెషన్కి లోనవుతారు. ఇంకో విషయం, ఈ రోజున కొంతమంది ఇప్పుడు ఆపరేషన్ చేయాలనుకో అమ్మ, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఆపరేషన్కు రక్తం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఒక రక్తం అనేది మినిమం 50% ఉండాలి, మాక్సిమం 70 are 80% వరకు ఉండాలి. ఈ రోజున చాలా మంది 20%, 10%, 30% లోపే ఉంటుంది తప్పితే అంత మించి అనేది ఎవరి దగ్గర లేనే లేదు రక్తం అనేది. ఈ రక్త శాతం అనేది ఎప్పుడైతే మన హెమోగ్లోబిన్ అనేది మనం పెంచుకుంటూ పోతామో అప్పుడే ఆరోగ్యంగా ఉంటాం. ఈ యొక్క దీనివల్ల ఒక కొద్ది దూరం నడవాలన్నా కూడా నడవలేరు, ఒక బరువులు ఎత్తాలన్నా ఎత్తలేరు, నీకు ఏ పని చేయాలంటే కూడా చాలా మంది చేయలేరు కూడా అసలు. ఇట్లాంటి యొక్క వ్యవహారాలు చాలా మంది. నేను ఒక ఉదాహరణ చెప్తానమ్మా. నేను మొన్న ఈ మధ్యన ఒక హాస్పిటల్కి వెళ్ళాను. ఒక అమ్మాయికి 23, 24 ఏళ్ళు ఉన్నాయి. ఆ అమ్మాయి, ఏందమ్మా జాయిన్ అయ్యావు అంటే, సార్ నాకు దగ్గర రక్తం లేదండి, అందువల్ల చెప్పేసి వారం రోజులు హాస్పిటల్లో ఉండమన్నాను. ఏ మాత్రం ఖర్చు అయిందమ్మా? 40,000, 50,000. 40,000, 50,000 రూపాయలు నీకు రక్తం కోసమే నీకు ఖర్చు పెట్టారంటే నువ్వు అసలు ఏ స్థితిలో ఉన్నావో, నీకు అందులో 23, 24 ఏళ్ళు చిన్న వయసులో నీకు ఇంత బాధపడుతున్నావే, నువ్వు ఏమని అనుకోవాలి నీ పరిస్థితి ఇలా కాదమ్మా, ఇట్లాంటి ఫుడ్ ఇట్లాంటి ఫుడ్ తినమ్మా, తర్వాత తర్వాత నేను చెప్పాను. కొద్దిగా అమ్మాయి సరేనంది, తర్వాత చేస్తానంది. ఆమె చదువుకుంటుంది కూడా అందులో. ఇంకో విషయం కూడా చెబుతానమ్మా, ఇవన్నీ రక్తహీనత వల్ల కూడా ఆరోగ్యం పాడైపోద్ది, కొత్త కొత్త రోగాలు కూడా వస్తాయి, చాలా చాలా రోగాలు వస్తాయి. ఆ రోగాలు వచ్చినప్పుడు కూడా కొన్ని కొన్ని వాటికి ఒక ఆపరేషన్ చేయాలంటే కూడా రక్తం ఎక్కించాలి అని డాక్టర్ చెబుతారు. ప్రత్యేకించి దానికోసం రక్తం సేకరించి మళ్ళీ రక్తం ఎక్కించిన తర్వాత ఆ ఆపరేషన్లు కూడా చేస్తారు. ముఖ్యంగా కొంతమంది లేడీస్ ఉంటారు, ఈ గర్భిణీ స్త్రీలు ఉంటారు, ఆ టైంలో చాలా మందికి రక్తం అనేది ఎక్కించి ఆపరేషన్ చేస్తుంటారు. ఇట్లాగా కొన్ని కొన్ని దాంట్లో రక్తస్రావం అధికంగా కూడా అవుతుంటుంది, ఆ మూమెంట్లో కూడా రక్తం ఎక్కించి చేస్తుంటారు అన్నమాట. ఈ రోజున చాలా మంది ఈ యొక్క చదువుకునే పిల్లలు, పెళ్ళైనా కూడా కొంతమంది ఉన్నారు, చాలా మంది చూశాను. అలాంటి వాళ్ళు కూడా ఈ పిజ్జాలు, బర్గర్లు, కేకులు, తర్వాత వచ్చేలకల్లా ఫాస్ట్ ఫుడ్స్, తర్వాత వచ్చేలకల్లా ఈ షుగర్తో చేసిన ఫుడ్లు, మైదా పిండితో చేసిన ఫుడ్స్, ఇవన్నీ తింటుండేలకల్లా రక్తహీనత అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. దాంట్లో ఏమి సారం లేదు, ఏమి లేదు, దాంట్లో బలం కానీ ఏమి లేదు. దానివల్ల ఇంకొద్దిగా అనారోగ్యానికి గురవుతున్నారు తప్పితే రక్తం అనేది పొరపాటు ఉండదు, నోటికి రుచి కూడా ఉండదు. దానివల్ల కొన్ని కెమికల్స్ ఇవన్నీ కూడా చేసి చేస్తారు. దానివల్ల నీ శరీరంలో ఉన్న రక్తం కూడా ఇంకొద్దిగా డిప్రెషన్ అయిపోతుంది, ఇంకా తగ్గిపోద్ది తప్పితే పొరపాటున కూడా ఆహారం వల్ల పెరగను కాక పెరగదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకో విషయం చెబుతానమ్మా, ఈ రోజున ఈ ఆధునిక యువతులు చదువుకుంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు, తర్వాత చాలా మంది. కానీ ఈ రక్తం లేనందువల్ల కూడా ఈ ఆధునిక కాలంలో వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు అనేది ఉండవు. ఇంకో విషయం కూడా చెబుతానమ్మా, దాంతోపాటు విడాకుల కేసులు కూడా ఎక్కువైపోయినాయి. అది చాలా మంది కూడా తెలియదు. కాబట్టి మీరు కోర్టులోకి వెళ్ళి కనుక్కోండి, కొంతమంది కొంతవరకు కనుక్కోండి. ఈ విడాకుల కేసులు కూడా ఎక్కువైపోయినాయి కూడా. ఇట్లాంటి చాలా సింపుల్ విషయాలు అన్నమాట. ఇట్లాంటి విషయాలని, ఈ సింపుల్ విషయాలు మొత్తం పోవాలంటే పెద్ద లెక్కలు ఏం కాదు. రేపు మీకు నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మీకు చాలా చాలా విషయాలు, రక్తహీనత వల్ల జరుగు ఇబ్బందులు, దానికి నివారణ ఉపాయాలు, ఏ ఆహారం తీసుకుంటే ఎట్లా ఉంటారో, ఏ విధంగా ఉంటారో, ఎలాగుంటారో దాని గురించి నేను విశదీకరించి చెప్తాను. ఆ విధంగా మీరు మంచి ఆహారం తీసుకొని నెక్స్ట్ ఎపిసోడ్ లో నీకు బాగా చెప్తాను. ఆ విధంగా మీరు ఫాలో అవుతే రక్తం వెరీ సింపుల్, తక్కువ ఖర్చుతోటి మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటారు. జై హింద్, భారత్ మాతాకి జై.
మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు.
నమస్తే.